Hi friends, welcome to Entertainment by Slevin channel. క్షణం తీరికలేదు, దమ్మిడి ఆదాయం లేదన్న దిగులులో ఉన్నారా? ఎంత శ్రమించినా ఫలితం రావడం లేదా? పాత అప్పులు తీరకపోగా ఎప్పటికప్పుడు కొత్త అప్పులు అవుతున్నాయా? సంపాదించింది మొత్తం మన చేతికి రాకుండా పోతుందా? అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏడు రోజులు చేస్తే చాలు. మీ సంపాదన మీ చేతుల్లోనే ఉండడమే కాదు, మీరు చేసే వ్యాపారంలో లాభాలు సిద్ధిస్తాయని ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతుంది. ఇది పురాతన కాలం నుండి వస్తున్న ఓ నమ్మకం. అయితే దీన్ని నమ్మడం నమ్మకపోవడం మాత్రం మీ ఇష్టం. ప్రతి బుధవారం చిన్న చిన్న రెండు ఖాళీ కుండలను పారుతున్న నీటిలో వదిలేయండి. ఇలా ఆరు వారాల పాటు చేస్తే చాలు, మీ వ్యాపారం మంచి లాభాల పాట పడుతుంది. శుక్రవారం నాడు ఓ పీచు తీసిన కొబ్బరికాయకు కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని మొక్కి నీటిలో జారవిడవండి. మీరనుకున్న కోరిక తీరుతుంది. ఉదయం లేవగానే రెండు అరచేతులు దగ్గరకు చేసి అందులోకి చూడండి. విష్ణు మహాలక్ష్మిల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇలా చేసి చూడండి, మీ సంపాదనలో స్థిరత్వం రావడమే కాదు, మీ వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. అప్పుల బాధ తీరుతుంది. ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. అప్పు అనేది చేయకుండా ఉండండి. మీరు సంపాదించింది మీ ఖర్చు తగ్గాలంటే మీకు ఒక ఉపాయం చెప్తాను. అది పాటిస్తే మేబీ మీ ఖర్చు తగ్గడానికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది మీరు నిర్ణయించుకోండి. ఏంటి అంటే, బయటికి వెళ్ళేటప్పుడు జేబులో చిన్న బుక్, పెన్ను పెట్టుకొని వెళ్ళండి. మీ జేబులో నుంచి ఏ ఒక్క రూపాయి కానీ పది రూపాయలు కానీ తీస్తే ఎందుకు ఖర్చు అయింది, దేనికోసం ఖర్చు అయింది కంపల్సరీ రాసుకోండి. మీరు బిచ్చగాళ్ళకి బిచ్చం వేసినా కూడా దాంట్లో రాయండి. దానివల్ల మీకు ఏమవుతుంది అంటే, ఎవ్రీ డే ఎంత ఖర్చు పెడుతున్నారో మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే మీరు పొద్దున్న లేవంగానే ఖర్చు పెడతారు, ఈవినింగ్ అయ్యేసరికి మర్చిపోవచ్చు. గుర్తుంటుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు, కానీ ఈవినింగ్ అయ్యేసరికి మర్చిపోవచ్చు. అందుకోసం ఇదే ఖర్చు మీరు పది రోజుల తర్వాత చూసుకుంటే ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. కంపల్సరీ ఒక బుక్, ఒక పెన్ను బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ మీ జేబులో పెట్టుకోండి. దాన్ని తూచా తప్పక పాటించండి. మీ ఖర్చుని తగ్గించుకోండి. ఒకసారి దీని గురించి ఆలోచించండి. ఈ ఐడియా మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీకు తెలిసిన ఏమైనా ఐడియాలు, అప్పు చేయకుండా ఖర్చు పెట్టకుండా ఉండే ఐడియాలు మీకేమైనా తెలిసి ఉంటే దానిని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వేరే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ పొందాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.